అరే అయ్యో సీటీలేసే సందిల మంది, సీటీలేసే సందిల మంది మనలాలు తరురా, సీటీలేసే సందిల మంది
మంది చూస్తే నాకేం భయం,
మంది చూస్తే నాకేం భయం నా బిడ్డవే, మంది చూస్తే నాకేం భయం.
మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, నా బిడ్డవే, మంది చూస్తే నాకేం భయం.
అయ్యా పెద్ద దోర బంగుల కాడ, పెద్ద దోర బంగుల కాడ రోజు గలవకురో, పెద్ద దోర బంగుల కాడ. అయ్యా పెద్ద దోర బంగుల కాడ, పెద్ద దోర బంగుల కాడ రోజు గలవకురో, పెద్ద దోర బంగుల కాడ.
రోజు కలిస్తే మా అన్నలు,
రోజు గలతే మాయన్నలు మనలా చూస్తారురా, రోజు గలతే మాయన్నలు.
నీ అన్నలు నా బామ్మరుదులు, నీ అన్నలు నా బామ్మరుదులు, నాకేం భయామే, నీ అన్నలు నా బామ్మరుదులు,
ఆగు.
నీ అన్నలు నా బామ్మరుదులు.
మా ఆయన చూడబోతే కొండగట్టు కాడ డబ్బు రొట్టె మరి ఆ వర్షం పలిగిన పోతలున్నాడే నావా.
నేను గజ్జలు కట్టినప్పుడు నీ అత్తే పెద్ద మనిషి కాలే.
ఎప్పుడు వచ్చింది కాదు, మా ఆయన చూడబోతే మెత్తగా విసిగిన డబ్బు రొట్టె ఎట్లా ఉన్నాడో కాయనట్లున్నాడే అవ్వా. అయ్యా ములమల పూత వలకాడ, ములమల పూత వలకాడ ముచ్చటలాడకురో, ములమల పూత వలకాడ. అయ్యా ములమల పూత వలకాడ, ములమల పూత వలకాడ ముచ్చటలాడకురో, ములమల పూత వలకాడ. రాను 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 ఒక ఎవడు రోనవడ బార 12 ఎవడా శుభాశీల నగరు ఎరవత్త ఉన్నారయ్యా.
పాత వరదల వాళ్ళు మగలాయ నిండుకున్నారు. ఓ అమ్మా దాసి
అయ్యో ఏందయ్యో
దాసి
దాసి దాసి అంటే నన్ను కుడలు దాసినవా, కూరలు దాసినవా, ఒత్తులు దాసినవా?
ఏ
అయ్యో ముంగట గిట్ట కోపం. అయ్యో నువ్వు బెరిస్తే అవ్వో నా స్పీడ్.
జరా ఏమనుకో
అబ్బో ఓ దేవుడు అయ్యేమనుకోకంటే నేను పోయిపోవచ్చు అమ్మా. Don't touch.
అంటే దగ్గర రమ్మను.
దూరం ఉండు మగ్గాని. Go back.
ఇక నా భార్య అయితే ఉత్తమ మనిషి కాదు కదా,
అంటే ఉత్తమ మనిషి కాదంటే ఉండాలి అయ్యా, రెండు జీవులు ఉండాలి.
రెండు జీవనాల మనిషి.
ఓ జీవైనా ఓ జీవి ఎక్కడికి వస్తుంది ఎరికేనా? నువ్వేంటి అవలారు ఎవరన్నారు? నా తప్ప రాజు తప్ప ఏంటి దాసి మా భార్య రెండు జీవుల మనిషి అంటారు. అంటే ఓ జీవైనా ఓ జీవన్ దగ్గరికి వస్తా నీ అన్న
గట్ల కాదే పిచ్చిదానం, ఒక మాటకు రెండు అర్థాలు.
ఏమర్థం అర్థం చల్లగుండా.
గర్భవతి కాబట్టి రెండు జీవనాల మనిషి.
ఓ గట్టిగా ఎవరా
నా భార్య రెండు జీవనాల మనిషి. జర ఎట్లా ఏమనుకో
పోనీ పెద్ద బాబు.
బలబలగా. దాసి జర ఎట్లా?
పోయి బ్యాచ్ ఎట్నే ఎట్నే అంటే అవ్వో నా పానం బట్టలు పడ్డది. అబ్బో నీ బాధ్యత మా ఆయన వస్తే ఏమనుకుంటుంది ఎరికేనా?
మీ ఆయన ఉన్నాడు ఎక్కడ?
ఆగో ఎదురుగా కూర్చోలేదు తువా భూమం వేసుకొని.
ఆయన ఆయనేనా?
ఆయన మా ఆయనే.
ఆయన పేరేం పేరు?
ఆయన పేరు పవన్ కళ్యాణ్, నా పేరు ప్రవళిక.
నీ పేరు? మరి పెళ్ళిలో పేరు మార్చినావు,
పెళ్ళిళ్ళ పేరు మార్చిర్రు.
ఏం పేరు ఆయన?
ఆయన పేరు అది వరకు వేరే.
ఏం పేరు?
నీ పేరేం పేరయ్యా?
సాంబయ్య సాంబయ్య
సాంబయ్య. అయ్యర్రో సాంబయ్య నాకు తెలియదా?
సాంబయ్య
ఆయన పేరు సాంబయ్య. అంతకుముందు నా పేరేమో
చూస్తాడు, నేను చూసి నవ్వుతాడు, నేను చూసి నవ్వుతాడు బిడ్డ, చూసి నవ్వుతాడు.
మేడల్ల భార్య పైన అన్నాడు, కత్తిని కాడి కట్టిండు.
అరే ఏడేడు మేడల్ల కలియేడు మేడల్ల ఆ తల్లి ఏనాడు మాత్రం సుభద్రదేవికి ఇప్పటికప్పటి కన్నారమ్మా కక్కచ్చినది కళ్యాణం వచ్చినదాది సంతాన ఫలం ఉంటే ఏనాడు వాగబోదంటారయ్య. అమ్మవారు సుభద్రదేవికి అమ్మ మదన సుందరి సువర్ణవయ్యారి మదన సుందరి సువర్ణవయ్యారి ఒకేసి గడియల్ల ఓకరింతారే.
వయ్యారి.
అబ్బా అబ్బా నేను కొద్ది కట్టిన మనిషి ఇట్టే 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 అంటావా?
ఏ దేవా కట్టడం మనిషి
మరి ఎట్లా అనాలే?
మెల్ల న్యూ స్టైల్ ఎరికైనా నిమ్మలంగా అడుగులు అడిగేయాలి.
నువ్వు స్టైలా? ఎట్లనే?
అట్లా ఆడటం ఆడటం అడుగేసాం అనుకో, మన దాకా తీసుకొస్తే కాళ్ళ కట్ట కత్తి వాళ్ళు వస్తుంది. రా గోస రా గోస, ఆ గోస మనకి రావాల సాంబే కత్తేం బాయ్.
ఏ సాంబయ్య?
ఆయన ఆ నా చూడు చూడు, ఆ ముసిముసి చూడు, ఆ ఓ నా చూడు ఎట్లా చూస్తాండే.
చూస్తాడు వయసులో వస్తుంది అది.
ఇట్లా దసాని
ఎట్లనే?
ఇట్లా పట్టుకో, సింగిల్ పట్టుకొని అడుగులు అడుగేయాలి. ఎట్లా ఎరికనా? నన్ను చూసి నేర్చుకో.
చూస్తా.
ఇట్లా ఎరికేనా? ఇట్లా వేసిన అనుకో నార్మల్ డెలివర్ నార్మల్ అయితే ఎరికేనా?
అట్లనా? అయ్యో మదన సుందరి సువర్ణవయ్యారి మూడే సిగడి ఎల్ల ముద్ద పిండమే రావయ్యారి. అయ్యో మదన సుందరి సువర్ణవయ్యారి నలయ సిగడి ఎల్ల నవసందులాయే రావయ్యారి. మదన సుందరి సువర్ణవయ్యారి ఐదే సిగడి ఎల్ల.
ఓ దేవుడా, తండ్రి ఎవడాలైనా నీదే మహిమ.
నీకేమైంది?
తండ్రి నీ మంచి రాయన్న దొరసని కొడుకు బిడ్డ సల్లా బయట పడితే మా పెద్ద మనిషి పెంచిన సమయాన్ని తీసుకొని ఎవడ దగ్గర దారుణం చేయించుకో తెరికేనా? గుండా స్నానం చేయకుంటే దారుణం చేస్తా.
అట్లయితే భార్య ఈ పూల పని ఏడు తప్పదు, ఆ గుడికాడ కూర్చుంటే పని అడదోలప్పు కానీ అడదోలప్పు కానీ ఇటు తిరుగు.
ఇట్లా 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 ఏంది అట్లాగా ఎరికేనా? ఎంతైనా కానీ గుండాలో స్నానం చేయించుకొని మళ్ళీ అడుగులో కూడా కూర్చున్న పెట్టుకుని తీసుకున్న లంచ్.
అయ్యో దొంగ అన్నం పెట్టే చోటే ఆగని చెప్తారు అంజలు. మదన సుందరి సువర్ణవయ్యారి గుంట తొమ్మిది కుడి ఎనక గుల్లారవయ్యారి. మదన సుందరి సువర్ణవయ్యారి గుంట తొమ్మిది నెలలు గుడి ఎనక గుల్లారవయ్యారి. అలలలలలలలలకి ఒకటి ఎలైతే ఈనాడు తలకేమో నెలలై తెలిసినమ్మా. కడిగిన కొద్ది గరిమిని వెనకంగా విల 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 విలగల్లాడుతాంది ఆ తల్లి సుభద్రదేవి. కళ్యాణవత్ర అది కక్కత్ర అంటారమ్మా. నిన్న సేపు వరగ తప్పదు, ఊళ్ళో కూర సాటదనక తప్పదు. పాడవడావు. ఆ మదన సుందరి
ఓ దేవుడా, టాబే చేసి కూర్చున్న నరేష్ మందంటాడు, మాకంటాడు, గోలంటాడు, సూది అంటాడు. ఓ మొగల తాళ్ళు తెంప మొగలు చేసుకునే బదులు చెరువుగా 10 గుంట పొలం కొనుక్కొని అలా వండిన వాటిని తినుకుంటా వరిగడ్డి పక్కన వేసుకొని బతికిందే మేలు. గదే మొగలు అనుకోవాలి. ఓ ఎవడు చేసిన మొగల తాళ్ళు తెంప. ఓ గోలు అంటలేడు, సూది అంటలేడు, కోట్లు అంటలేడు, వాటర్ అంటలేడు.
వాటర్ వాటర్ అన్నాక కోటర్ అయితే ఇద్దరు.
అల్లాడి పోతంటే తల్లి కింద ఉన్న దాటి వాళ్ళ కళ్ళ చూచారా.
దేవి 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 మా తల్లి సుభద్రాదేవి అమ్మ.
మన లేడీస్ లేడీస్ ఒకటి అయిపోయినా
అగో గడియల కొద్ది ఆ తల్లి గడియలు విరిగి అల్లాడుతుంటే అగో కొండలో కనుమైనప్పుడే అమ్మా ఇలాంటి కడవలే అవో కరువుల కడవాయ మంత్రగానే తెలుసుని ఎగిరంగా వెళ్ళిపోయి మూలం చేసి ఒక మంత్రగాన్ని తీసుకొచ్చి తల్లి చింతలు చేర్పింది.
బీరకాయ పచ్చడి
వచ్చిన మంత్రసాని తండ్రి ఎదురు చేసి ఎప్పుడు చేసి భయపడకు ముత్తలేని తల్లికి తీరి చెప్పి మంత్రం ఏనాడు వాడికి అందజేసిందో విలవిల మళ్ళా ధనవా
ఏమన్నా ఏమన్నా బిడ్డ
దండము నారాయణ దాపర వందన స్త్రీలకు తీరా ఆ తల్లి గర్భాన
వెళ్ళు వెళ్ళు
కుడి పాదం ఆ నాభిదా పేనా తెలుగు బీరాయి పువ్వుని ఆ పొట్టాయి పేనా ఎలా పంతవాడాలే బయట పడ్డారా మంగళవారాలు బయటకు పడ్డారా దేవుడు చెప్పినా దీవెన పారే ఒక్కడిగా అనుకున్నా ఇద్దరు పిల్లారు ఆ కవనా పిల్లలు జన్మాలంతేనా పిల్లల కన్నా సుభద్రాదేవి కన్నా తల్లి ముచ్చాలు కన్నా తల్లి ముచ్చాలు.
కోటాలు ఏందే ఓరి వచ్చినగా మంత్రసాని రాయ్ తల్లిని వెళ్ళారా కళ్ళ చూస్తేనే తల్లి మైలో తల్లి వాపిని బాలమైరా బాలవతేనా కంచు కొట్టి కళ్ళ తల్లుతున్నారే బొట్టు కోసి కొల్లు గుడ్డలు పుట్టినగా కమల పిల్లలు
ఎట్టెట్ల మనిషివే గుప్పుడే పుట్టే గుప్పుడు కొడతారా అనే
ఎందుకు చచ్చిపోలే పొలగాళ్ళు
అయ్యో నువ్వు కన్నదనే పెంచిందానివా?
పొలంలో చచ్చిపోలే ముండా.
ఇవాళ ఎక్కడో పుట్టే పుడుతున్నా గ్యా గ్యా గ్యా. ఓ రోజు ఇద్దరు ముగ్గురు పుడతారు. ఓ అరిగోస అరిగోస. ఓ ఎండాకాలం లేదా వానకాలం లేదా పెద్ద మాగి దినం లేదా పెద్ద ఎండాకాలం ఉబ్బరపోయాంగా. ఓ ఎండ ఎట్లా కొడుతుంది ఎరికేనా?
ఆడేది కట్టమని నీకెందుకే?
ఓ లంచ్
దాని పేరే లంజా.
నా పేరే లంజానే.
లంచ్ అంటే ఇంగ్లీష్లో శైలి అన్నట్టు ఎరికేనా?
ఏంది
లంచ్ అంటే ఇంగ్లీష్లో శైలి అన్నట్టు.
అబ్బో చెల్లే అన్నట్ట.
చెల్లే అన్నట్టు.
అవును
ఇంకోసారి అనే.
లంచ్ అన్నట్టు.
ఏ సారు చెప్పిండ నీకు?
అయ్యో లంచ్ చేశారు.
అంజయ్య సార్, అంజయ్య సార్ కాదు అంజయ్య సారు.
అదే అంజేసారో లంచ్ చేసారో.
ఏ కొడుక బిడ్డ చూడే, ఏంది గట్ల చూస్తాను?
అయ్యో మునపలేక కళ్ళ అవో నా కొత్త పిచ్చలయ్యో.
ఓ లంజ, కొత్త పిచ్చలు ఉంటాయి పాత పిచ్చలు ఉంటాయి అనే.
అయ్యారో నీకని ఎరికే పోటీ పొలగాళ్ళు పుట్టినాక ఈ 6 నెలల దాకా పొద్దు మాపు స్నానం పోస్తాం కాబట్టి తెల్లగా ఉంటాయి.
ఏందో ఏ పిచ్చలు
ఈ 6 నెలలు అయినాక ఈ అంబాడుకుంటూ వస్తాంటే దుబ్బగుడ్డు కొట్టుకుంటూ వస్తా అంటే దుబ్బల పోయినాక పాత పడే.
ఏంటి పిచ్చలా?
నువ్వు రెండు పెట్టినావు,
ఏది మాట నాకు గొర్రె మాకనే పోయినా ఏ గాయ మొక్కదానా
రెండు వేసినావు. తొలసూరు కాంపులు ఒకటే పెట్టినావు, ఇప్పుడు రెండు వేసినావు.
గాయ మొక్కదానా నేను నాకనా గొర్రెనే గాయ మొక్కదానే ఉండదు.
అవునా పిల్లలమ్మా?
మరి గట్ల నా రెండేది ఉంటుంది గాయ మొక్కల కట్టే.
అయ్యారో అట్లా అంటే ఇట్లా అంటే
అడవిలో లేని ప్రేమలాయనమ్మా
మనిషి భార్య ఉన్నాయి కానీ పొలగాల ముత్తంత పెట్టింది.
అమ్మమ్మ ఇల్లు బట్టి నాకు ఒక కొడుకు నాకు ఒక కొడుకు కొడుకు సైజు బిడ్డలే అయిపోతున్నామ్మా. అరే రే నగరవాన కలిగింది మల్లొక కొడుకు మళ్ళీ ఒక్క బిడ్డ.
బాబా మనిషి భార్య ఉన్న పొలగా ముత్తంతున్నారు.
అయ్యో మాట్లాడి చక్కగా మాట్లాడుతుందా?
ఎంత పెడితే నీకు?
బిడ్డని ఆ తల్లి సుభద్రదేవి దేవి
మళ్ళీ ఇట్లా వచ్చినావు.
ఏహే ఆ తల్లి సువర్ణ అనుకున్నది.
ఏహే
అమ్మ అమ్మ దానికి నీకు ఎప్పుడు తెల్లారదాకుంటుంది కొలకు రాదు.
ఓ సైలెన్స్.
నాకు అటువంటి కనుక ఏమి బిడ్డ లేని ప్రేమాయనమ్మా, నాకేమో కన్న బిడ్డ కలిగినా, నా కొడుకులకు ఆడబిడ్డ కలిగిన. అమ్మమ్మ రొద లేని మేడల రొద కలిగింది, సిరికలు లేని మేడల సిరిక కలిగింది, నల్లబట్టి ఆడపిల్లలు లేరు, ఆడపిల్లలు లేని సిరం. నా బిడ్డకి ఏమన్నా వాడి వంకలు కాలు ఊరు కాలు కల్లా చూస్తున్నది. మరణ జనిమించిన మరపుత్రకు ఎవడి వంకలేదమ్మా. చూడడానికి బాబు నేనే ఉదయిస్తా, చూడడం బాబు నేనే ఉదయించుతాం. ఊరికే గుర్రానికైనా తిరిగే శకురానికైనా నచ్చేదానికైనా 33 వందల శకురాలు అంటారు. నా బిడ్డకు నా కొడుకు ఏ వడవంకలేదు. సంబరాపడబట్టినా సంతోషపడుతున్నది.
అరే
చీకటి
చీకటి వెలగని బాబు కళ్ళలే మరగని దీపాలు.
పిల్లలకించే
మధుమాణిక్యాలు చీకటి వెలగని బాబు కళ్ళలే మరగని దీపాలు.
చీకటి వెలగని పాప కన్నులే పందుల పందుల చో ఎల్లదూడా పోతనేమో విరనాల పుల్లలే అల్లదూడా పోతనేమో కడగదోసాకాయలా
పోతేనేమో సాకాయలో.
తోటల్లా గరటి పళ్ళు తునియాడి మెరుపురా హరిపడ్డ ముత్యమూలు ధరనెల్లా వెలుగునా.
చో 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 పాలేయమ్మా అలవాటు పొలగలు చల్లి అలవాటు.
అంటే అంటే నా కొడుకు మాత్రం తెలిసి రోజులు అవుతాయి, వారం అవుతాయి, వారం అవుతాయి, రోజులు అవుతాయి అంటారు.
వాజడు
ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 3 2 5 రోజులు, 5 6 11 రోజులు పొద్దు కడతనే ఉన్నది. ఇక ఇగాలు మారిన తరతరాలు మారిన తాతగారు తప్పే లేదనుకున్నదమ్మా. పులివారి కొమ్మతోని పుట్టిన పిల్లగాళ్ళకు పురుడు చేసుకున్నది. పట్టవలంట తీరి బొంతలంట మనిషినా
పిల్లలను పొదగమన్నా
అంటే అంటే
అది మనదంటే
మాట్లాడి కరెంట్ తీయన
మనమే కట్టుకున్నాం దసరేద్దామని.
అంటే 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 ఆ రోజు కనుకనే 21 రోజు దగ్గరకు వచ్చిందమ్మా. శుభాసేనరాజు ఇవాళ మన కొడుకు పేరు పెట్టాలి, బిడ్డ పేరు పెట్టాలి. ఇంత పండుగ చేసుకుంటే పదురు పెట్టాలి కానీ ఉండేది అనుకోని కుక్కోని తిన్నది గొప్ప కాదంటారు. నాదా మనం తిన్నది మట్టి పాలు అంటారు. మళ్ళీ ఒకరు పెడితే మళ్ళీ అది చేస్తారట. పెట్టినవాడు మనిషిపోతాడు, తిన్నవాడు మాది చేస్తాడు. బ్రాహ్మణులే పిలవాలి, బ్రాహ్మణులు ఉంటే మన పిల్లగాళ్ళ పేరు పెట్టాలన్నది.
కచ్చీరు కాడున్న భర్త వినుకోలు పంపితే లెక్క పెట్టుకుంటే ఇలా 21 దినము నా కొడుకు నా బిడ్డ రాజ్యం పుట్టిన దేశం గండాలు పుట్టినా అత్తమామ గండాలు పుట్టినా అవ్వయ్య గండ పుట్టినా అవ్వయ్య రాళ్ళ గండాలు పుట్టినా బ్రాహ్మణుల వాడకచ్చిండు రాజే సుభాశీల రాజునైనా బ్రాహ్మణుల తీసుకున్నాడు రావణ బ్రాహ్మణుల తీసుకున్నాడు రావణ. రాండి బ్రాహ్మణోత్తములారా రండయ్యా. బ్రాహ్మణుల తీసుకొని భవనాల వేదిక బ్రాహ్మణుల తీసుకొని అచ్చవరకు ముందు ఊసింది ముత్యాల కుర్చీలేసి బ్రహ్మ
బ్రాహ్మణయ్య బ్రాహ్మణయ్య కుర్చీ పీఠాన పైన కూర్చుండు బ్రాహ్మణయ్య. ఆడల్లడలేదల్లా ఆడల్లడలేదల్లా అరగిస్త వాసుదేవ ఆడల్లడలేదల్లా. ఓ దేవ బ్రాహ్మణయ్య నీవు
నీవు బ్రాహ్మణ
రామ హరి హరి రామ దేవ మురహరి రామ హరి హరి.
హరి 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 హరి.
ఓ బ్రాహ్మణోత్తములు
అమ్మా మీట్గా దీని అలా దింపుడు గలవా ఏడా మాసుకోవా?
నీ పాడబడగలరా ముండకొడక? ఎవరు పడితే వాళ్ళు తర్వాత పెద్దలే బ్రాహ్మణయ్యా. అవునయ్యా, మేము శుభకార్యం పెడితే అపకార్యం మాట మాట్లాడతామా? ఇవాళ మా ఇంటి కాడ పురుడు అంటే 21 రోజు
ఓహో, 21st.
అయ్యా. ఇవాళ తొమ్మిది దొరికి 6 రోజులు వంగర మధ్య సింతూరు వరన్ బచ్చాలు.
శబాస్, మా దాన కర్తలు బజ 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 సపోర్ట్ కూడా అందరు.
కాకపోతే రేపటి తొంట్లో తొంటి దొరుకుతుంది. అయ్యగారు అయ్యగారు అయ్యగారు,
లే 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 లే
అయ్యో అయ్యగారు కాలచ్చే ఉన్నది, చెయ్యచ్చే ఉన్నది.
లుచ్చముండ కొడుకు బద్మాషముండ కుర్చవర్ర గుంజింది.
ఎవరు ముందలేదయ్యా అది, ఎందుకంటే గిరికల కృషి. నువ్వు కూతురు ఆ యుద్ధం మధ్య కూర్చోవాలి, గిరిక వెనుక గురికింది. కూర్చో, మంచి కూర్చో, చదువుకొని కూర్చోవాలని కర్మకొలతాలని వత్తన అపకార్యం అంటావు ఉండ కొడుక.
అయ్యగారు
ఏమైనా నీ సూచి ఉండ కొడుకు, నీ సూచి ఉండ కొడుకు,
అపకారం పాపం నిన్నే కొడుకపోయింది. అపకారం నిన్నే కొడుకపోయింది.
నీ అపకారం నిన్నే కొడుకు.
నిన్నే కొడుకపోయింది.
అల్లరి ఆతు రామశంకర రత్న గుర్ర
చాలు చాలు.
మంచి కూర్చో. గల్ల పడుతుంది లేదా అయ్యగారు నీకు?
కలగడ అయ్యగారు
కళ్ళు కనపడకనే అద్దాలు
ఎవరు
ఎవరు అయ్యగారు?
పట్టుకొచ్చుకున్నా.
పంచమంది అయ్యగారు
మంచిగా బిడ్డ.
నాదంటవా గౌరిచర్ర కాదు, ఇక్కడనే వరంగల్,
మంచిగా బిడ్డ.
కాపుల కాదు అయ్యగారు.
కిలో వరంగల్. ఓ
నా కొడుకు పేరు, నా బిడ్డ పేరు పెట్టు.
శబాస్ రామచంద్ర హరలలల వద్న బ్రాహ్మణ ఎదుగుడమమ్మ.
తిప్పుతాంటే
ఏందమ్మా నవ్వుతా?
అయ్యగారు పేరు పెట్టు. బల్బాలు మీదే.
అలలలలలలమ్మ అచ్చిన బ్రాహ్మణయ్య కాదు, పిల్లగల్ల పేరు పెట్టబడ్డనా? అమ్మా సుభాశీల ఎవరు నీ భర్త పేరు సుభాశీల మహారాజు, నీ పేరు సుభద్రాదేవి.
ఓ అవును అవును,
అవును.
ఇట్లా అమ్మా నువ్వు ఇటు. అయితే ఇదివర తొలసూరు గ్రామంలో కొడుకు కలిగిండు.
బాగా ఉంటారు ఒకడు. చెప్పు.
నీ కొడుకు పేరు ఉమంతరాజు,
నా కొడుకు పేరు, పెద్ద కొడుకు పేరు ఉమ్మంటారు బరాబరే.
అంతేనా?
ఎక్కడ చూస్తారు అయ్యగారు?
పొలగా తలకాయ చూస్తానమ్మా. అయితే నీ పెద్ద కొడుకు పేరు ఉమంత మహారాజు, నీ కొడుకు పెళ్లి చేసిన.
చో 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 రసగాలు ఇక్కడ నా కొడుకు.
అయితే నీ కొడుకు శశిరేఖాదేవి, మళ్ళీ కొడుకు సైతోడా కమల పిల్లలంటే కొడుకు బిడ్డ జన్మించింది. నీ కొడుకు పేరు, చిన్న కొడుకు పేరు శ్రీమంతరాజు అన్నాడ.
శ్రీమంతుడు నీ బిడ్డ శ్రీవల్లి రామరా. అరే కొడుకు పేరు శ్రీమంతుడు, బిడ్డ పేరు శ్రీవల్లి దేవి రామరా.
అమ్మమ్మ అమ్మయ్య గణ పుట్టలేదు, రాజ్యంగా దేశంగా నీ కొడుకు శ్రీమంతుడు బిడ్డ శ్రీవల్లి అని పేరు పెట్టినప్పుడు వచ్చిన బ్రాహ్మణ అయ్యకు సంభావన ఇచ్చిందమ్మా.
సంభావన పట్టుకున్నాడే రామరా.
ఈ పాట
ఓ
కుర్చీ కొండ పోతారు నాయన.
లుచ్చగాడు కొడుక, బద్మాసి గాడు కొడుక, ఎంతైనా కానీ వాళ్ళు దానం ఇచ్చారు, కుర్చీ కొనబోతానా?
ఆరు.
ఆరోళ్ళ పోయా కుర్చీ మన ఆరోళ్ళ అది అది టెంట్ హౌస్లో ఆయన తొక్కుతారు మరి.
ఆ రోజులు కాదు.
సాంబే చీపో, సాంబే చీపో.
నన్ను ఎందుకు వస్తారు? కొనగాడు పెట్టుకుంటే అయిపోయా.
కుర్చీలో దొంగ,
ఎవరైతే
అయ్యగారు ఆ టెంట్ హౌస్లో ఇల్లు తోలే ఉన్నారు, తొక్కుతారు నిన్నేసి.
కుర్చీలో దొంగవాడు.
మాకు కుర్చీల దొంగ కుర్చీలు ఇచ్చిపో.
తిరుపక్క కూర్చుంటారు అన్నింటి కాడ.
ఓవా
వారి నువ్వు రేపు మా ఇంటికి తేకు, ఎలాంటి కుర్చీ చేయాలరా నీకు?
కొనుక్కోవాలి వచ్చే బద్మాస్ ఎత్తుకపోతారు దొంగ.
మొన్న మొన్న నరసంపేట
మొన్న వీడు దొంగ, కుర్చీలో దొంగ. మన నర్సంపేట కథ పోతే వడ్డీలో చిన్న ఎత్తుకొచ్చి అటోలు పెట్టింది రాజకొడుకు.
ఏందిరా
రోడ్డు తెచ్చిన వాటి
నర్సంపేట వడ్డీలో కథ పోతే చిన్న ఎత్తుకొచ్చి అటోలు పెట్టింది వీడు. మంచిలకే
వాళ్ళ నరసంపేట మన ఏమో అక్కడ పరకాల ఏరియా పెన్షన్ల బాటకి ఆత్మకూరు పెంచల బాట.
పరకాల ఏరియా.
వాడు అక్క చేస్తాడు రక్షించుకోడు కొంచెం
ఇక వీళ్ళు మాత్రం కుర్చీ అనకత్తరు అయితే కొనబోయా.
వీళ్ళ కుర్చీకొస్తారా?
రాదు
ఆ బస్సులో పెట్టుకుని తిన్నస్తారు, అక్కనే ఉంటారు ఓటి వాళ్ళు ఎరికైనా.
రాదు రాదు.
ఫ్రీ బస్సే నాను.
అవ్వో ఓవా నా మేరు సుల్లా కుర్చీలు లెక్క పెట్టుకొని పొద్దుగాల, లేకపోతే వాడు తక్కువ వీకిపోయారే. అమ్మా నీ కొడుకు పేరు, అమ్మా నీ కొడుకు పేరు, అమ్మా నీ కొడుకు పేరు.
అమ్మాయి కొడుకు పేరు శ్రీమంతుడు అన్నాడేమో, అమ్మాయి కొడుకు పేరు.
అమ్మాని బిడ్డ.